ఈ రోజు రైతులకు సంబంధించి వ్యవసాయం పూర్తిగా ఉమ్మరంగా సాగుతా ఉన్న పరిస్థితుల్లో రైతులకు తాను హామీ ఇచ్చిన మేనిఫెస్టోలో తాను చెప్పిన హామీ రైతులకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయంగా ఇస్తానని చెప్పి రైతులకు ఎగరగొట్టేశాడు ఇవ్వాల్సిన రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా ఎక్కువ చేసి ఇస్తానన్న రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా రైతులకు మోసం చేశాడు పిల్లలు బడులకు పోతా ఉన్నారు ఎంతమంది పిల్లలు బడులకు పోతా ఉన్నారు అన్నది అందరికీ తెలిసిన లెక్కలే ప్రతి సచివాలయంలోనూ ఎంప్లాయీస్ ఉన్నారు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఉన్నారు అయినా కూడా తల్లుల్ని మోసం చేస్తూ అమ్మఒడి ఎగర కొట్టేశారు ప్రతి పిల్లాడికి ఇస్తాను అని ఎన్నికల అప్పుడు చెప్పిన హామీ నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పి ఆ ప్రతి పిల్లాడిని చూపించి ఇస్తాము అని చెప్పి ఆ పిల్లలను మోసం చేశాను ప్రతి అక్క మోసం చేశారు తల్లులకు అమ్మఒడి ఇస్తామని తల్లుల దగ్గర నుంచి మొదలెడితే ప్రతి తల్లికి పద్దెనిమిది సంవత్సరాల నిండిన నిన్న ప్రతి తల్లి ప్రతి ప్రతి అమ్మాయికి ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళను మోసం చేశారు ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకుంటా ఉన్న పిల్లలు జనవరి ఫిబ్రవరి మార్చ్ క్వార్టర్ ఫీజులు రాలా ఏప్రిల్ మే జూన్ ఫీజులు రెండో క్వార్టర్ కూడా ఫీజులు రాలా పిల్లలు చదువుకునేదానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేకి ఫీజులు కట్టలేని పరిస్థితి లేకి కాలేజీ యాజమాన్యాలు ఫీజులు అడుగు ఫీజులు అడుగుతా ఉన్న పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం పిల్లలకు వసతి దీవన ఎక్కడ కొట్టేశారు అక్కచెల్లె మనకు సున్నా వడ్డీ కూడా ఇవి రావాల్సిన సున్నా వడ్డీ కూడా మామూలుగా ఏప్రిల్ లో రావాల్సింది అది ఎగర కొట్టేశారు ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రమం తప్పకుండా క్యాలెండర్ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటూ వస్తూ ఉన్న పరిస్థితి అమ్మఒడి అయితేనేమి రైతు భరోసా అయితేనేమి విద్యా దీవెన్ అయితేనేమి వసతి దీవెన అయితేనేమి సున్నా వడ్డీ అయితేనేమి మత్స్యకాల భరోసా అయితేనేమి ఇవన్నీ కూడా ప్రజలు మాకెందుకు ఇంకా ఇవ్వలేదు అని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు వారి గురించి పట్టించుకోకుండా వారికి చేయాల్సిన మంచి గురించి పట్టించుకోకుండా స్కూళ్ళను నిర్వీర్యం చేస్తూ చదువులను నిర్వీర్యం చేస్తూ హాస్పిటల్ని నిర్వీర్యం చేస్తూ చివరికి ఏ ఒక్కరు కూడా మిమ్మల్ని ప్రశ్నించకూడదు అని ఏ ఒక్కరు కూడా రోడ్లు ఎక్కకూడదు అని ఈ మాదిరిగా భయాందోళనలు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి మొదలెడిది ప్రతి ఒక్కరికి కూడా మీ కక్షను మీ కాబణ్యాలు మీరు తీర్చుకోండి అని చెప్పి డ్రీమ్ సిగ్నల్ ఇస్తూ గ్రామ స్థాయి నుంచి ఈ భయానక వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి మీరు చేస్తా ఉన్నది తప్పుడు సాంప్రదాయం ఇది కనుక కొనసాగింది అని అంటే రేపు పొద్దున ఏం జరుగుతుంది అంటే ఈరోజు మీ ప్రభుత్వం ఉంది చాలా వేగంగా మీ ప్రభుత్వం కూడా తుడిచిపెట్టుకొని పోతుంది ఆ తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది ఆ తప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కార్యకర్తలు నేను వద్దు వద్దు అని చెప్పినా కూడా వినకుండా ఆ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు బీజమేస్తూ ఉన్నారు ఈరోజు దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా ఈ తప్పుడు సాంప్రదాయాలను ఇంతటితో ఆపండి ఈ తప్పుడు సాంప్రదాయాలు పెద్దయ్యాయి వృక్షాలు అని అంటే ఆ తర్వాత ఆపడం ఎవరి చేత కాకుండా పోతుంది ఇప్పటికే లా అండ్ ఆర్డర్ అనేది గాడి తప్పింది ఇప్పటికే ఏం జరుగుతూ ఉంది అన్నది మీకే తెలియకుండా కూడా జరిగే జరిగే జరిగేంత దారుణమైన పరిస్థితిలోకి ఈ ఈరోజు లా అండ్ ఆర్డర్ పోతూ ఉంది ఒక వైఎస్ఆర్సిపి కార్యకర్తలే కాదు వైఎస్ఆర్సీపీని అభిమానించే వాళ్ళే కాదు చివరికి మహిళల మీద కూడా అగత్యాలు పెరిగిపోయినాయి చిన్నపిల్లల మీద కూడా అగత్యాలు పెరిగిపోయినాయి ఇష్టం వచ్చినట్టుగా రౌడిజం పెరిగిపోయింది ఇష్టం వచ్చినట్టుగా ఈ ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళు చేస్తూ ఉన్నాయి కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాయి లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాడి తప్పిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఇప్పటికైనా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తూ ఉన్నాం మరొక్కసారి కూడా చెప్తా ఉన్నాం శుక్రవారం